Hello everyone, welcome back to Lekhana boutique channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. And thank you so much నా వీడియోస్ అన్నీ చూస్తున్నందుకు. అండ్ చూడని వల్ల అయితే చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీ సపోర్ట్ నాకు ఉండాలని నేను కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ వచ్చేసి నేనైతే సేమియా చేస్తున్నాను, సేమియా పాయసం. యాక్చువల్లీ జీడిపప్పు ఉండే మా బాబు మొత్తం తినేసిండు. దీంట్లో బ్లాక్ కిస్మిస్ ఉంటే సరే అవైనా వాడుకుందామని చెప్పేసి అవి వేస్తున్నాను. అండ్ బాదం కొన్ని రెండు మరి చూసేద్దాం. సేమియా వేయించుకున్నాక కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. నెయ్యిలో కానీ లేదంటే ఆయిల్ ఉంటే ఆయిల్లో. నేనైతే నెయ్యి వేసాను. ఇలా కొంచెం ఫ్రై చేసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది అన్నట్టు. చూడండి లైట్గా బ్రౌన్ కలర్ అయింది కదా, బాగా కూడా చేయకమని చెప్పేసి అంది మా పాప. తనకు లైట్గానే ఉంటే సరిపోతుంది మమ్మీ, నాకు అట్లా ఇష్టం అంతే. సరే పిల్లల కోరిక మేరకు వాళ్ళకి ఎట్లా నచ్చితే అట్లా చేసేయాలి కదా, అందుకని ఈ విధంగా అయినాక వాటర్ పోసుకోవాలి. దీంట్లో అది కూడా చల్లటి నీళ్ళు పోయొద్దు, వేడి నీళ్ళు పోసుకోవాలి, అప్పుడే త్వరగా అవుతుంది అన్నట్టు. ఆల్రెడీ నేను వేడి చేసుకొని పెట్టుకున్నా ఇవి. ఆ మూతలేవి, ఆ డబ్బాలు తీసుకొస్తా జరుగు.
ఏ బేటా గేర్ వీడియో కాల్. ఓం భీమ్ బుష్.
ఆగుతుంది బట్ట తీస్తున్నావా?
తీస్తున్నా. నేనేమనుకో అసలు నీళ్ళు పోయొద్దు, పోయరు, పాలతోటి ఉడిపేస్తారు.
వస్తుంది అట్లా. సోను ఇప్పుడు షుగర్ వేసుకో ఉంటున్నాను నేనైతే.
ఉమ్.
సేమియా ఒకప్పుడైతే నిజంగా చెప్పాలంటే ఏ చుట్టాలు వచ్చినా సేమియా వేసి పెట్టేటోళ్ళం. ఇప్పుడు షుగర్లు బీపీ అని చెప్పేసి సేమియా తినడమే మానేసాం మేమైతే. నిజంగా చెప్పాలంటే ఒకప్పుడు ప్యాకెట్లు ప్యాకెట్లు కేజీ కేజీ ప్యాకెట్లు ఉండేవి డిమార్ట్లకి వెళ్ళి. సేమియా ఉప్మా కూడా తినే తినడం మానేసా. ఎప్పుడో ఒకసారి ఇట్లా పిల్లలు అడిగితే తప్ప సేమియా చేయడమే మానేసా, చాలా తక్కువ అయిపోయింది ఇప్పుడు. చేసాం యాక్చువల్లీ చెప్పాలంటే స్వీట్ తినడం తగ్గించేసాం, ఎందుకంటే హెల్త్ని కొన్ని రోజులు కాపాడుకోవాలన్నట్టు. నాన్ వెజ్ స్వీట్ చాలా తక్కువ.
ఆల్రెడీ పాలు కాచి చల్లబెట్టుకునే పాలు ఇవి. ఆల్రెడీ ఇప్పుడు అయిపోయింది మనకు సేమియా కంప్లీట్ అయినాక పోసుకుంటున్నాను. మీగడ వచ్చేస్తుంది.
వరద వరద అనుకుని ये डब्बा డబ్బా మూత కాడతానే తూ మేలు దీని ఊ పేపర్ జల్లు.
గిన్నె కొంచెం చిన్నగా అయినట్టున్నది. బ్లాక్ కిష్మిస్ ఉంటే బ్లాకే యూజ్ చేశాను. చూడండి ఎంత గ్రేవీగా ఉందో. పిల్లలు లూజ్ లూజ్ ఉంటే కొంచెం తినరని చెప్పేసి గ్రేవీగానే చేశాను. వేడి ఉంది, రండి మా వాళ్ళకి ఇస్తున్నాను. ఇప్పుడైతే చికెన్ కర్రీ చేస్తున్నాను. ఆల్రెడీ ఆయిల్ వేసేసాను. ఆయిల్ వేడి ఆయిల్ లోపల ఉల్లిగడ్డలు కూడా కట్ చేసేసాను. అండ్ చికెన్ క్లీన్ చేసుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి నేనైతే చికెన్ కర్రీ అండ్ నా కోసం సొరకాయ ఫ్రై.
ఎందుకు మమ్మీ నీకు సపరేట్ కర్రీ?
నేను చికెన్ తినను తెలుసు కదా బిడ్డ, అందుకని పిల్లల కోసం చేస్తాను.
ఓకే.
కానీ నేను తక్కువ తింటాను కాబట్టి సరే ఇక నచ్చదు కాబట్టి ఎందుకు మనం, అందుకని నా కోసం సొరకాయ కర్రీ. అండ్ మా మరదలు కట్ చేస్తుంది. నేను చూపించాను కదా సొరకాయ, అది పీసెస్ అంటే సొరకాయ ఇంటి నుంచి వచ్చింది. చాలా బాగా టేస్ట్ ఉంటుంది అన్నట్టు ఇంటి నుంచి వచ్చిన కూరగాయలతో. అందుకని ఈ చికెన్
पाणी आतरा भरा जावं.
ఆనియన్స్ మంచిగా వేసుకుంటే కర్రీ మంచి టేస్ట్ వస్తుంది అన్నట్టు. ఇవి కొంచెం వేగినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పుదీనా నాకు ఇంట్లోనే ఉన్నాయి పుదీనా చెట్లు, ఒక్క తీగ వేసుకున్నామంటే అవి వచ్చేస్తూ ఉంటాయి అన్నట్టు. ఇవి కూడా ఆనియన్స్లో ఫ్రై అయితే మంచి టేస్ట్ వస్తుంది. వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు దంచి పెట్టుకొని ఉంటే ఇంకా టేస్ట్ ఎక్కువ ఉంటుంది. బట్ నేను ఆల్రెడీ పేస్ట్ చేసింది ఉంది కదా అని వేసుకుంటున్నాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయినాక పసుపు వేసుకొని చికెన్ వేసుకుంటే సరిపోతుంది. మగ్గాలన్నట్టు దీంట్లోనే. నేనైతే ఈ విధంగా చేస్తాను. మరి ఉల్లిగడ్డల్లోనే ఫ్రై అవుతున్నప్పుడే ఇప్పుడు చికెన్ వేసేస్తాను. ఆల్రెడీ నీట్గా రెండు సార్లు కడుక్కొని నేను దీంట్లో చికెన్లో తినేది ఇవే, ఇవి రెండు. చూడటం ఇప్పుడు కొంచెం ఉప్పు మళ్ళీ కలిపేసి కొంచెం మగ్గ మగ్గితే బాగుంటుంది అన్నట్టు. అరటిపండు తేగానే కవర్లకి వెళ్ళి తీసి పెట్టమని చెప్పేసి ఒక కోటి సార్లు చెప్పుకుంటాను. ఇది చూడండి, ఇప్పుడు ఈ కలర్ ఇట్లా మచ్చలు అయిపోయింది కదా, పిల్లలు అస్సలు తినరు, ఇట్లా ఉంటుంది అన్నట్టు. ఇవేమో ఇప్పుడు ఇట్లా ఖరాబ్ అవుతూ ఉంటాయి, సగం తినుడు సగం పడేసుడు. కోపం వస్తే కోడి అని చెప్పేటోళ్ళు మాత్రం ఎక్కువ మంది ఉంటారు ఇంట్లో. నేనైతే కొంచెం కారం వేయకముందే కొంచెం మసాలాలు వేసుకుంటా, అట్లా మగ్గితే టేస్ట్ ఎక్కువ వస్తుందని చెప్పేసి. ధనియా పౌడర్, గరం మసాలా చాలా. ఇంతకంటే ఎండాకాలం వేస్తే అంతే సంగతి అయిపోతుంది. తినేది వాళ్ళు కాబట్టి మనం ఇట్లనే వేయచ్చు, మనం తింటే కొంచెం మంచిగా చేసుకోవాలి.
అబ్బో
చూసాను యో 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 పాపం జో జో మార్ జో జో మార్.
ఇట్లా కొద్దిసేపు కలిపి మూత పెట్టేయాలి. ఇట్లా మసాలాలు కొద్దిసేపు మగ్గినాక తర్వాత మనం అదేంది కారం వేసుకుంటే సరిపోతుంది, కర్రీ అయిపోయినట్టే. అయితే అయిపోయింది. ఈ విధంగా చేశాను అన్నట్టు రోస్ట్ కొంచెం. ఆయన అంతగా కర్రీస్ ఏం తినట్లే, ఇది రోస్ట్ చేసేసా. లాస్ట్ కొత్తిమీర వేసేసి కంప్లీట్ అయిపోయింది కర్రీ. అండ్ ఇటు వచ్చేసి ఓ చెప్పాను కదా నా కోసం సొరకాయ కర్రీ, సొరకాయ ఫ్రై. కొత్తిమీర వేసినావా? ఓకే, ఇది సొరకాయ ఫ్రై. చలో ఎండకైతే ఫ్రెండ్స్ అసలు ఊసపడతలే. ఇది దీని మేకప్ చూడండి ఒకసారి, ఆ కదలకుండా ఉండవే. ఇది చూడండి, పెట్టుకొని వీడినేమో సతాయిస్తుంది,
మమ్మీ యూట్యూబ్ కాదు.
వీడేమో.